నమస్తే. శత్రువుని కొట్టడం ఇజ్రాయెల్ నుంచి నేర్చుకోవాలి. సరిగ్గా ఇంకా వారం కూడా కాలేదు, క్లస్టర్ బాంబులతోటి ఇజ్రాయెల్పై యమన్ హుతీ తిరుగుబాటుదారులు దాడులు చేశారు. ఈ నిన్నటి రోజు ఇజ్రాయెల్ యమన్ మొత్తం క్యాబినెట్ని లేపేసింది. యమన్ రాజధాని సనాలో కీలకమైన సమాచారం ఆధారంగా ప్రధానమంత్రి, రక్షణ మంత్రి, కీలకమైన మంత్రులు, ఆర్మీ చీఫ్ అందరూ సమావేశమయ్యారని తెలుసుకొని ఇజ్రాయెల్ మిజైల్ అటాక్లతో విరుచుకుపడి రాజధాని సనా మీద మొత్తం హుతీల క్యాబినెట్ని లేపేసింది. ఇది ఇజ్రాయెల్ దెబ్బ. శత్రువులను కొట్టాలంటే ఇజ్రాయెల్ దగ్గర నేర్చుకోవాలి. ఈరోజు మనం సరే తిరుగుబాటు ప్రభుత్వం మీద ఇజ్రాయెల్ దాడి చేసింది. ఆ ప్రభుత్వానికి ప్రపంచ దేశాల గుర్తింపు లేదు కాబట్టి అంతర్జాతీయ చట్టాల్లో కూడా అంత నష్టం ఏముండదు. కానీ మనం భారత్ నుంచి, ఇజ్రాయెల్ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన పౌరులకు నష్టం కలిగిస్తున్న ఎవరైనా సరే, అది అంతర్జాతీయ గుర్తింపున్న ప్రభుత్వాలైనా సరే, వాటిపైన ప్రత్యక్షంగా దాడులు చేయాలి. ఉదాహరణకు ఆసిఫ్ మునీర్, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, హిందువుల గురించి హీనంగా మాట్లాడిన ఒక వారం రోజులకే, వారం 10 రోజుల్లోనే నువ్వు హిందువా అని అడిగి మరీ చంపడం జరిగింది పహల్గామ్లో. అంటే అక్కడ డైరెక్ట్గా తెలిసిపోతుంది ఆయన మాట్లాడిన మాటలు, ఇక్కడ జరిగిన చర్య. పాకిస్తాన్ ఆర్మీ సపోర్టు వాళ్ళు పంపించిన మిలిటెంట్లే ఈ దాడి చేశారని అక్కడ నిరూపణలు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు మనం మునీర్ని ఎందుకు చంపడం లేదు? డైరెక్ట్ మునీర్ మీద అటాక్ చేయాలి మనం. చేయాలంటే ఇంకా మనం అంతర్జాతీయంగా బలాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. రాబోయే రోజుల్లో అయినా భారత పౌరులను నష్టపరిచే ఎవరినైనా సరే, అది పాకిస్తాన్ కానీ, చైనా కానీ, అమెరికా కానీ, ఎవరి మీద కూడా డైరెక్ట్ దాడి చేసే ఒక రాజకీయ శక్తి భారత్కు రావాలని కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.